గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవం మహాదేవం బ్రహ్మ విద్య విశారదం గురు శ్రీ సమరస ప్రజ్ఞానాతీత గురు కమలనాభాచార్యం మద్గురుం తం ప్రణమామ్యహం. సభాయ నమః. వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకు, అలాగే సభలో ఉన్నట్టు గురు స్వరూపులు అందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు. అమ్మగారు పరిచయము పదిహేను సంవత్సరాల క్రితము అమ్మగారు చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళు. ఆ కాలనీలో పూజ అయితే అమ్మగారి దగ్గర ఉండి కొంతసేపు అమ్మగారి తలకు వాక్యాలు వినోళము. చాలా దృఢమైన వారు అమ్మగారు. దృఢమైనది కాబట్టి ఈరోజు ఇంత మంచి సద్గురు స్వరూపుల దర్శన భాగ్యం కలిగిందంటే కాబట్టి ఆ అమ్మ ఎంత సేవపరులు మన అందరికీ కూడా ఇప్పుడు అర్థమవుతుంది. పెద్దలు చెప్పింది వినింది. అయితే ఏమిటి ఇది ఎంత ఉత్తమైన మార్గము అంటే ఇది యథార్థ భావము తెలుసుకొని పదార్థాలలో పోగొట్టుకున్నాడికే ఇది యథార్థమైతే నిజమంతే ఏంటి, ఒకటి అబద్ధం అంతే ఏంటి. ఈ అబద్ధం అనేది ఏ విధంగా తెలుసుకుంటాము, నిజమనేది ఏ విధంగా నిలుపుకుంటాము అంత ఒక్క పరిపూర్ణ గురువు తప్ప మరి ఇతరులు ఎవరు కూడా చెప్పలేరు ఈ మార్గము. ఎందుకంటే పరిపూర్ణం ఒకటి లేని ఎరుకదే ఒకటి, పరిపూర్ణం ఎరుకలు ఎరిగి ఎరుకను మానవు అనేది ఇంత సామాన్యమైన పని కాదు. ఎరుక స్థాన స్వరూప స్వలక్షణలు గురువు దగ్గర తెలుసుకొని ఈ ఎరుక ఏ విధంగా లేదు అనేది నిర్ణయ స్థితిలో ఉండి పరిపూర్ణంలో దర్శన భాగము మనకు గురు కృప కలిగితేనే ఈ భావం మనకి అందుతుంది. గురు కృప లేనిది ఇది భావం అందడం చాలా కష్టం. అందుకే నాలుగు శుశ్రూషణ లోలత గావించుకున్న లోకాతీతం ఆలోచించి గురునిచ్చే ఈలో జోలి విడవన్నాను అంతే చాలన్నా అన్నాడు. ఆ పరిపూర్ణమైన ఆ గురు తాలూకా కృప కలగాలంటే ఈ నాలుగు సేవలు ఉత్తమమైన సేవ ఇదే. ఈ సేవలో ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ భావము చక్కగా అందుతుంది. జయ జయ సద్గురు స్వాముల వారికి చంద్రమ్మ తల్లికి సభ మూలంగా ద్వాదశ నమస్కారాలు సమర్పించుకొని ఇంతటితో ముగించుకుంటాం. జయ జయ సద్గురు స్వాముల వారు.